Bigboss హౌస్లో ఇప్పటికే ఆరో వారం ఆటగాళ్ళు పోటుగాళ్ళు అంటూ రెండు టీమ్స్గా డివైడ్ చేయడం జరిగింది. అయితే మొదట్లో ఆటగాళ్ళ టీం పూర్తిగా ఓడిపోయినప్పటికీ రెండో దశకి వచ్చేసరికి ఆటగాళ్ళ టీం పోటుగాళ్ళకి గట్టి పోటీ ఇచ్చిందనే చెప్పచ్చు. అలా యావర్ అలానే గౌతమ్ వీరందరి మధ్యన అయితే పెద్ద పోటీ జరగా ఆఖరికి యావర్ అయితే 5 వారాల తర్వాత కెప్టెన్ అయ్యే అవకాశాన్ని దక్కించుకున్నాడు. అయితే ఈసారి బిగ్ బాస్ హౌస్లో పల్లవి ప్రశాంత్ తర్వాత యావర్ కెప్టెన్ అవడంతో శివాజీని వెంటనే హత్తుకొని అన్న ఇదంతా నీ వల్లే అంటూ మరొకసారి పల్లవి ప్రశాంత్ లానే ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయాడు యావర్ కూడా. అయితే మనందరం చూసుకున్నట్లయితే ఆటగాళ్ల టీంలో తేజ, అమర్దీప్, శోభాశెట్టి, ప్రియాంక, శివాజీ, సందీప్, మరొక వైపు యావర్ ఉన్నారు. వీరందరికీ పోటీ ఇచ్చి మరి యావర్ అనేది కెప్టెన్సీ టాస్క్లో కెప్టెన్సీ కంటెండర్ అవ్వడం అనేది చాలా పవర్ఫుల్ విషయం అని చెప్పుకోవచ్చు. మరొక వైపు ఈ వీక్ అయితే యావర్ నామినేషన్లో ఉన్నారు. ఈ నామినేషన్ నుండి తప్పించుకున్నట్లయితే నెక్స్ట్ వీక్ తనకి ఇమ్యూనిటీ కూడా దక్కుతుంది, నామినేషన్ నుండి సేఫ్ కూడా అవుతారు. మరి యావర్ పర్ఫార్మెన్స్పై మీ అభిప్రాయం ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.